హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ harvesting వచ్చేసి fruits చాలా బాగా వచ్చినాయి. fruits మొన్న ఒకటి పపాయ తెంపాను కదా, మళ్ళీ వచ్చింది. ఇప్పుడు వారం వారం వస్తూనే ఉంటాయి ఈ పొప్పడి పండ్లు. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి వచ్చింది. మా పాప హాస్టల్కి వెళ్ళినప్పుడు తెంపింది కదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చింది. చాలా బాగా వచ్చిందండి, కలర్ఫుల్గా ఉంది. మన చేతిలో పట్టనంత కాసింది, చాలా పెద్ద సైజులో కాసింది. చూడండి, చీమలు కూడా వచ్చేస్తున్నాయి దానికి, ఆ స్వీట్కి. ఈ పండు చాలా హెల్త్కి సంబంధించింది కదా, ఈ ఫ్రూట్ చాలా మంచిది. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఒక కాయ ఉంది, ఒక పువ్వు ఉంది డ్రాగన్ చెట్లకి. ఈ గ్రేప్స్ పండుతుంటే తింటూనే ఉన్నామండి, ఇంకా ఒడుస్తూనే లేవు. నేను ఆ రోజు చూపెట్టినా కదా గ్రేప్ చెట్టు వీడియో, అప్పటి నుండి తింటూనే ఉన్నాము. ఇంకా ఈ దానిమ్మకాయలు ఉడతలు తినేస్తున్నాయి, ఉడతలు చిలుకలు పిట్టలు అన్నీ తినేస్తున్నాయి. అందుకని తెంపేస్తున్నా. చిన్న చిన్న సైజులోనే ఉన్నాయి. ఈ వంకాయలు ఒక నాలుగు వెళ్ళినాయండి, నల్ల వంకాయలు. చూడండి అవి కూడా ఎంత ఫ్రెష్ ఉన్నాయో. నల్ల వంకాయలు నిగ నిగ అంటున్నాయి కదా. గ్రేప్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అంజీరకాయలు చూపించాను కదా వీడియోలో, అవి రెండు తెంపాను. ఒక జామకాయ, ఇంకా ఒక మామిడి పండు. ఇది నేను పచ్చడి చేద్దామని అట్లే ఉంచిన, కానీ టైం కుదరక పండిపోయింది చెట్టు మీదనే. ఎంత పెద్ద సైజులో వచ్చింది చూడండి. ఇది ఎప్పటికీ కాస్తుంది అన్నా కదా మామిడి చెట్టు, అదండి. ఇంకా కాయలు ఉన్నాయి దానికి. ఎంత బాగా వచ్చింది. కానీ సర్కల్ సర్కల్ నల్లగా ఉంటుంది ఇప్పుడు ఈ సీజన్లో. కానీ డ్రాగన్ ఫ్రూటే చాలా కలర్ఫుల్గా ఉంది. పండ్లు లేని ముసలి వాళ్ళు అయితే మంచిగా తింటారు, హెల్త్కి చాలా మంచిది కదా. చూడండి ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది అది. ఇది రెడ్ కదా, రెడ్ మా ఇంట్లో రెడ్ డ్రాగన్ ఫ్రూటే ఉంది. ఇంకా పపాయ కోస్తున్నా, పైన చెక్కు తీసి సగం కోసిన, సగం మళ్ళీ పక్కకు పెట్టిన, ఎవరికైనా ఇద్దామని. ఈ చెక్కు తీసి మంచిగా నీట్గా కట్ చేసిన. కొన్ని దానిమ్మ గింజలు మా ఆయన తింటున్నాడు చూడండి. డ్రాగన్ ఫ్రూటే కావాలంట.
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో పండ్లు. మందులు లేకుండా మన ఇంట్లో మన చేతుల మీదుగా పండిస్తూ తెంపుతుంటే అందులో కూడా ఇంకా కొంచెం ఆరోగ్యం వస్తుంది కదా ఆ ఆనందంలో. బయట ఏవేవో మందులు కొడుతున్నారు, ఇంజెక్షన్స్ ఇస్తున్నారు పండ్లకి కూడా, పండ్లు పండడానికి. ఇలా మన చేతుల మీద మన కండ్ల ముందు ఒక్కొక్క చెట్టు పెట్టుకున్నా చాలు కదా. కుండీలల్లో కూడా పెట్టుకుంటున్నారు ఇప్పుడు చాలామంది. మీరు కూడా పెంచుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎంత కలర్ఫుల్ ఉన్నాయండి పండ్లు. ఒక గంటలోనే మంచిగా కట్ చేసి తినేస్తే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.